నల్గొండలో మరికొద్ది సేపట్లో కేసీఆర్ సభ వేదిక జరగబోతోంది. సో దాని దగ్గర బౌన్సర్లను ఏర్పాటు చేశారు. ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంది బీఆర్ఎస్. దానికి సంబంధించిన breaking news మనం చూస్తున్నాం. ఎందుకంటే సభకు పోలీసులు సహకరించట్లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. అందుకే ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకున్నారు బీఆర్ఎస్ నేతలు. బౌన్సర్లతో భద్రత ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఇప్పటికే ఇంతకుముందే మనం చూసాం, నల్గొండ వీటీ కాలనీలో బహిరంగ సభ కోసం వస్తున్న బస్సుపై కోడిగుడ్లతో దాడి చేశారు ఎన్ఎస్యుఐ కార్యకర్తలు. ఆ దాడి జరిగింది. సో బస్సుపైకి కోడిగుడ్లు విసిరి గో బ్యాక్ అంటూ నినాదాలు చేశారు. సో ఈ నేపథ్యంలో ఇక్కడ ఎక్కడైతే బహిరంగ సభ జరగబోతుందో ఆ సభ దగ్గర ఒక భారీ భద్రతను పెట్టారు బీఆర్ఎస్ నేతలు. ప్రైవేట్ సెక్యూరిటీని మనం చూస్తున్నాం విజువల్స్లో, బౌన్సర్లను ఏర్పాటు చేసుకున్నారు. అండ్ సభకి పోలీసులు సహకరించట్లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ మేరకు బౌన్సర్లతో భద్రత ఏర్పాటు చేశారు నిర్వాహకులు. ఎస్, నల్గొండలో బీఆర్ఎస్ నిర్వహించబోయే బహిరంగ సభ విజువల్స్ మనం చూస్తున్నాం. ఇక అంతా రెడీగా ఉంది. సో నేతలు రావడం, సభ స్టార్ట్ కావడమే మిగిలింది. అయితే ఇంతకుముందే మనం చూసాం, కొంచెం ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. నల్గొండకి ఎవరైతే బీఆర్ఎస్ నేతలు బహిరంగ సభలో పాల్గొనడానికి వస్తున్నారో, బీఆర్ఎస్ నేతలు వస్తున్న బస్సు ఉందో నల్గొండలోని వీటీ కాలనీకి చేరుకునేసరికి అక్కడ ఒక్కసారిగా ఎన్ఎస్ఐ కార్యకర్తలు వచ్చి కోడిగుడ్లతో దాడి చేశారు. మనం సెకండ్ విజువల్లో చూస్తున్నాం, సభాస్థల దగ్గరికి బీఆర్ఎస్ నేతలు వచ్చినట్టుగా కూడా తెలుస్తోంది. సో అక్కడ వీటీ కాలనీలో నల్ల చొక్కాలు ధరించి ఎన్ఎస్ఐ కార్యకర్తలు రోడ్డు మీదకి వచ్చి కోడిగుడ్లతో బస్సుపై దాడి చేశారు. బస్సు అద్దాలపైకి కోడిగుడ్లను విసిరారు. సో అక్కడ కాస్త ఉద్రిక్త వాతావరణం తలెత్తింది. కానీ వెంటనే పోలీసులు వచ్చి అక్కడ ఎన్ఎస్ఐ కార్యకర్తల్ని చెదరగొట్టారు. సో ఈ మేరకు మరి బహిరంగ సభ దగ్గర కూడా ఇంకేమైనా జరగొచ్చు అనే సందేహాల నేపథ్యంలో సభావేదిక దగ్గర బౌన్సర్లను ఏర్పాటు చేశారు నిర్వాహకులు. మనం ఆ బౌన్సర్లని విజువల్స్లో చూడొచ్చు. వైపు సభకు ముందు జరిగే సాంస్కృతిక కార్యక్రమాలు ఆల్రెడీ మొదలయ్యాయి. కళాకారులు ఆటపాటలతో అక్కడ హోరెత్తిస్తున్నారు. మరోవైపు ఈ దాడి నేపథ్యంలో ఇంకా సెక్యూరిటీని టైట్ చేసుకుని పోతున్నారు నిర్వాహకులు. ప్రైవేట్ సెక్యూరిటీని ఏర్పాటు చేసుకుంది బీఆర్ఎస్. మన బౌన్సర్లను చూస్తున్నాం. సభకు పోలీసులు సహకరించట్లేదని బీఆర్ఎస్ ఆరోపిస్తోంది.